Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం. రేపటి పంచాంగాన్ని అలాగే రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు ఒకటవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు ఆశ్వయుజ మాస శుక్లపక్ష నవమి తిథి సాయంత్రం ఏడు గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి దశమి తిథి. పూర్వాషాఢ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. అతిగండ యోగం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి సుకర్మ యోగం. బాలవకరణం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, కౌలవకరణం సాయంత్రం ఏడు గంటల ఒక నిమిషం వరకు, తదుపరి తైతలకరణం ఉంటాయి. సూర్యుడు కన్యా రాశిలో హస్తా నక్షత్రంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు ధనుసు రాశిలో మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి మకర రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. సూర్యోదయం రేపు ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు, చంద్రోదయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. రేపు మహర్నవమి, మూడు రోజుల దుర్గా పూజలో ఆఖరి రోజు. మహర్నవమి రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించినది అని పురాణ కథనం. రేపు నవమి ఘడియలలో భక్తులు దుర్గాదేవిని పూజించి నవమి హోమం చేస్తారు. రేపు సరస్వతీదేవి బలిదానం. నవరాత్రుల్లో జరిగే సరస్వతీదేవి పూజలలో మూడవ రోజు సరస్వతీ బలిదానమని పిలుస్తారు. రేపు సరస్వతీదేవికి ప్రత్యేక ఆహార పదార్థాలను నివేదన చేసి భక్తులకు పంచుతారు. ఉత్తరాషాఢ నక్షత్రంలో బలిదాన ముహూర్తం రేపు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దక్షిణ భారతదేశంలో రేపు సరస్వతీదేవి పూజ చేస్తారు. రేపు aayuda pooja. నవరాత్రుల్లో నవమి తిథి రోజున aayuda pooja చేస్తారు. హిందువులు తమ పనిముట్లను, వాహనాలను పూజిస్తారు. aayuda pooja vijaya muhurtham రేపు మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రేపు దుర్గా బలిదానం. నిర్ణయ సింధు సూచనల ప్రకారం ఉదయ వ్యాప్తి ఉన్న నవమి రోజున దుర్గా బలిదానం ఆచరించాలి. ముఖ్యంగా అపరాహ్న కాలంలో దుర్గా బలిదానం చేయాలి. అది రేపు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. రేపు కొన్ని ప్రాంతాలలో సిమోల్లంఘన పూజ ఆచరిస్తారు. మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు జమ్మి చెట్టు మీద తమ ఆయుధాలను దాచారు అని, అజ్ఞాతవాసం ముగిసిన అనంతరం విజయదశమి రోజున భద్రంగా తమ ఆయుధాలను తిరిగి తీసుకుంటూ జమ్మి చెట్టుని తమ ఆయుధాలను పూజించారు అని, రేపు భక్తులు శమీ వృక్షాన్ని, తమ ఆయుధాలను, పనిముట్లను, వాహనాలను పూజిస్తారు. విజయవాడ శ్రీ కనకదుర్గదేవి దేవాలయంలో రేపు అమ్మవారిని మహిషాసురమర్దిని పూజిస్తారు. రేపు సార్వోచిష మన్వాది సార్వోచిష మన్వు ప్రారంభమైన రోజుగా పురాణ వచనం. ప్రతి మన్వాది రోజున గతించిన పూర్వీకులకు శ్రాద్ధ కార్యక్రమాలు ఆచరించడం సాంప్రదాయం. ఏకార్కల దోషం రేపు ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అతిగండ యోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం హస్త నక్షత్రంలోనూ చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. మాస శూన్య తిథి రేపు సాయంత్రం ఏడు గంటల ఒక్క నిమిషాల నుండి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆశ్వయుజ మాసంలో వచ్చే దశమి ఏకాదశి తిథులను మాస శూన్య తిథి రేపు సాయంత్రం ఏడు గంటల ఒక్క నిమిషం నుండి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆశ్వయుజ మాసంలో వచ్చే దశమి ఏకాదశి తిథులను మాస శూన్య తిథులు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ దుర్గాదేవి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.